హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్ వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అలాగే ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద బాండెలు పెట్టుకొని బాండెల్లో త్రీ ఫోర్త్ కప్పు వరకు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్లో త్రీ టేబుల్ స్పూన్ బెల్లము వేసుకొని ఈ బెల్లము పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోండి. ఇలా బెల్లము కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి ఈ బెల్లం వాటర్ని వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు బియ్యపిండిని వేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్యపిండిని వాడుతున్నాను. తడి బియ్యపిండి పండగ టైంలో ఎక్కువ టైము తీసుకుంటుంది కాబట్టి పొడి బియ్య పిండిని వాడుకోవచ్చు. టైము ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు తడి బియ్య పిండిని చేసుకోవచ్చు. ఇలా ఈ పిండిని వేసిన తర్వాత వేడిగా ఉన్నప్పుడు గరిటతో కలుపుకొని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చేత్తో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మెత్తగా ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండి అనేది లూజ్గా ఉండకూడదు, అలాగే గట్టిగా ఉండకూడదు. ఇలా మెత్తగా ఉండాలి. ప్రెస్ చేస్తే ప్రెస్ అయ్యేటట్టు మెత్తగా సాఫ్ట్గా ఉండాలి. ఇలా చేసుకున్న పిండిలో ఒక చిన్న సైజు ముద్దను తీసుకొని దాన్ని ఒక బౌల్లో వేసుకొని ఎక్కడా ఉండలు లేకుండా వాటర్ పోసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మిగతా పిండిని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఈ లోపల స్టవ్ మీద బాండలు పెట్టుకొని బాండల్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. జీడిపప్పు అలాగే కిస్మిస్ రెండు వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. ఈ ఒక కప్పు బెల్లానికి గాను త్రీ ఫోర్త్ కప్పు వాటర్ పోసుకొని ఈ బెల్లము పూర్తిగా కరగనివ్వాలి. పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బెల్లం సిరప్పు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని ఇప్పుడు పాల తాలికల్ని ప్రిపేర్ చేసుకుందాము. మీ దగ్గర జంతికల గొట్టం ఉంటే ఈ పిండి మొత్తము గొట్టంలో పెట్టుకొని ఒకేసారిగా పాల తాలికల్ని చేసుకోవచ్చు. గొట్టం లేదంటే ఇలా చేత్తో ఒక చిన్న సైజు ముద్దలాగా గుండ్రంగా చేసుకొని వాటిని ఇలా గట్టిగా ప్రెస్ చేసి తాలికల్లాగా చేతిలోనే ప్రెస్ చేసుకోండి. ఇలా చేత్తో చేసుకున్నప్పుడు కరెక్ట్ షేపు రాదు అనుకున్నప్పుడు వెజిటేబుల్ కటర్ ఉంటుంది కదా, దాని మీద గుండ్రంగా చేసుకొని ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ ఉంటే మంచి షేప్ వస్తుంది. మీకు ఎంత పొడవు కావాలో అంత పొడవు ఈజీగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ మరీ చిన్నవి కాకుండా అలాగే పెద్దవి కాకుండా మీడియంలో చేసుకున్నాను. ఈ పాల తాలికలు అన్నీ ప్రిపేర్ చేసుకునేసరికి టైం ఎక్కువగా పడుతుంది కదా, ఈలోపు టైం వేస్ట్ కాకుండా మిగతా ప్రాసెస్ చేసుకుంటూ అలాగే పాల తాలికల్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని బాండిల్లో నాలుగు కప్పుల వరకు పాలను తీసుకోండి. ఈ నాలుగు కప్పుల పాలు వేసుకోవడం వల్ల చల్లారిన తర్వాత కూడా పాల తాలికలు గట్టిగా అవ్వకుండా ఉంటాయి. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఇందులోనే పావు కప్పు వరకు సగ్గుబియ్యము ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని వడగట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యము ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికేంత వరకు ఈ పాలల్లో ఉడికించుకోండి. అలాగే సగ్గుబియ్యము వేసినప్పుడు కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటుతుంది. ఇలా సగ్గుబియ్యము సిక్స్టీ పర్సెంట్ అయిన తర్వాత ఈ సగ్గుబియ్యము ఉడికేలోపు పాల తాలికల్ని కూడా రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న పాల తాలికల్ని ఈ పాలు సగ్గుబియ్యంలో వేయండి. ఇలా పాలు సగ్గుబియ్యాన్ని ఒక పక్కన ఉడికించుకుంటూ మరో పక్కన పాల తాలికలు చేసుకోవడం వల్ల టైం అనేది సేవ్ అవుతుంది. పాల తాలికలు వేయగానే గరిటె పెట్టి తిప్పకుండా ఒక టూ టు త్రీ మినిట్స్ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా త్రీ మినిట్స్ తర్వాత మూతని తీసి ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఈ పాల తాలికల్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూతను తీసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత ఇలా మూతను తీసి చూసాము అంటే ఇప్పుడు ఒక పాల తాలికని తీసుకొని కట్ చేసామంటే అది కట్ అవ్వాలి. అలా కట్ అయిందంటే పాల తాలిక ఉడికినట్టు. ఇలా ఉడికిన పాల తాలికల్లో డ్రై ఫ్రూట్స్ని వేసుకొని అలాగే ఈ పాలు చిక్కబడటానికి బియ్యపిండిలో వాటర్ పోసుకొని కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకోండి. ఇలా దించుకున్న పాయసంలో పూర్తిగా చల్లారిన బెల్లం సిరప్ని వేసుకోండి. బెల్లం సిరప్ పూర్తిగా చల్లారాలి. అలా చల్లారితేనే పాలు విరగకుండా చక్కగా వస్తుంది. అలాగే ఈ పాల తాలికల్లో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. నేను వేసిన క్లిప్పు మిస్ అయింది. అలాగే ఈ పండక్కి టైం సేవ్ చేసుకుంటూ ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఆరు అండ్ కిచెన్ బ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.